కళ్యాణదుర్గం పట్టణంలోని ఆర్టీసీ డిపో ఎదుట విద్యార్థులకు కళాశాల సమయానికి బడి బస్సు నడపాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నాచేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హనుమంతనాయుడు మాట్లాడుతూ కళ్యాణదుర్గం పట్టణంలో చదువుతున్న విద్యార్థులకు సరైన సమయానికి బస్సు లేక చాలా ఇబ్బంది పడుతున్నారన్నారు. అదేవిధంగా కళ్యాణదుర్గం టు ఎర్రడికేర, బొబ్బరపల్లి వెళ్లే బస్సులను కళాశాల సమయాలకు నడపడం లేదన్నారు. ఈ సమస్యలన్నింటినీ కూడా వెంటనే తీర్చాలని ఏఐఎస్ఎఫ్ అలాగే విద్యార్థులు డిమాండ్ చేశారు.
కళ్యాణదుర్గం పట్టణంలో, కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా చదువుతున్న విద్యార్థులకు బడి బస్సు ఏర్పాటు చేయాలని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వస్తున్నటువంటి విద్యార్థులకు ప్రత్యేకమైన బడి బస్సు ఏర్పాటు చేయాలని ఈరోజు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డిపో దగ్గర ధర్నా చేయడం జరిగింది. అలాగే గతంలో కూడా ఈ డిపో మేనేజర్ కానీ ఇక్కడ పనిచేస్తున్న పనిచేస్తున్నటువంటి సార్లకి, మేడం గారికి ఎప్పుడూ కూడా వినతి పత్రం ఇచ్చాం. అలాగే గతంలో కానీ ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు మోసపూరిత మాటలు చెప్పారు కానీ విద్యార్థి హామీలు హామీలు ఎప్పుడు కానీ తీర్చలేదు. అలాగే గతంలో విద్యార్థులు, అయ్యా మా విన్నపం ఇది, మాకి చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంది, మాకి గ్రామీణ ప్రాంతాల నుంచి రావడానికి చాలా టైం అవుతుంది కాబట్టి మీరు మాకి కళాశాల టయానికి బడి బస్సు నడపనని చెప్పినా కూడా ఎలాంటి స్పందన లేకుండా మొండి వైఖరితో నిమ్మకు నీరు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న డిఎం గారిని, అలా ఇక్కడ పనిచేస్తున్నటువంటి టీటీ సార్ గారిని మీరు ప్రత్యేక దృష్టి పెట్టి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ గా కోరుతున్నాం. లేని పక్షంలో గతంలో మీకు బడి బస్సు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అడిగితే దానికి మీరు సమాధానం వేరేస్తే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుట్టి డిపో ముట్టడించాం. ఆ ఉద్యమాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. ఇంకొకసారి డిఎం గారు మీరు ప్రత్యేకంగా మీకే చెప్తున్నాం, విద్యార్థులకు బడి బస్సు.